Hi, welcome to Renew Counselling. We'll see adverse childhood experiences and positive childhood experiences in this video. Adverse childhood experiences అంటే మీరు ఒకవేళ ఎయిటీన్ ఇయర్స్ కన్నా ముందు ఫిజికల్ అబ్యూస్కి గురయ్యారా, sexual abuse or emotional neglect, మిమ్మల్ని ఎవరు పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారా, లేకపోతే మీ పేరెంట్స్ డివోర్స్ గుండా వెళ్ళడం చూసారా, లేకపోతే మీ పేరెంట్స్ ఇంట్లోనే ఉండి ఫిజికల్గా ఎమోషనల్గా అబ్యూస్ చేసుకుంటూ ఉండడం చూసారా, లేకపోతే మీ ముందే ఎవరన్నా ఎక్సెసివ్గా డ్రింక్ చేయడం లేకపోతే స్మోక్ చేయడం చూసి పెరిగారా. సో వీటి వల్ల మనకి పెద్దయ్యాక బిహేవియర్ ప్యాటర్న్స్ అనేవి డెవలప్ అయి ఉంటాయి. Some of the behaviour patterns from the adverse childhood experiences might be over eating or being obese or suicide attempts చేయడం, లేకపోతే డిప్రెషన్ గుండా వెళ్ళడం, హార్ట్ డిసీజెస్, డయాబెటీస్, ఇవన్నీ they came from the source of your past trauma. So how do we deal with the adverse childhood experiences? Research ఏం చెప్తుందంటే we can definitely deal with it by making peace or ending the traumatic experience with a positive note. అది పాస్ట్లో జరిగిపోయింది కదా, నేను ఇప్పుడు ఎలాగ దాన్ని పాజిటివ్గా ఎండ్ చేస్తానని అనుకోవచ్చు. So there is a strategy, there is a technique that we use here. The technique is called one is to three ratio. So for every one adverse childhood ఎక్స్పీరియన్స్కి మీరు త్రీ పాజిటివ్ చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్సెస్ అనేవి గుర్తు చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గ్రేడ్ ఫైవ్లో ఉన్నప్పుడు maybe you went through some extreme bullying in your class. So maybe ఆ ఎక్స్ట్రీమ్ బులియింగ్ వల్ల మీరు ఒక ట్రమాటిక్ ఎక్స్పీరియన్స్ గుండా వెళ్ళి ఉండొచ్చు. So which might be haunting you right now, your past might be haunting you right now. So how do we deal with it? మనం పాస్ట్కి వెళ్ళి ఆ బులియింగ్ జరిగిన టైంలో ఇప్పుడు నేను ఫైట్ చేస్తాను, ఇప్పుడు నేను అది చేస్తాను అని అనుకునే ప్రయోజనం లేదు, because we can't go back to our past literally. But sit down and think, grade ఫైవ్లో నాకు ఉన్న పాజిటివ్ చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్సెస్ ఏంటి? Maybe you might have got a wonderful toy from your parents, or maybe మీరు ఒక మెమరబుల్ పిక్నిక్ స్పాట్కి వెళ్ళి ఉండొచ్చు, ఆ మెమరీస్ మీకు ఇంకా గుర్తుండి ఉండొచ్చు, లేకపోతే మీ సిబ్లింగ్స్తో మీరు మంచిగా ఎంజాయ్ చేసిన రోజులు ఉండి ఉండొచ్చు. Why should we focus on the adverse childhood experience only? So take a pen and paper. ఒక ఏసీఈకి మీరు త్రీ పీసీఈస్ రాసుకోండి. Why should we write it? Because రాస్తే మనకి మైండ్లో రిజిస్టర్ అవుతుంది. సో గోయింగ్ ఫార్వర్డ్ మీకు ఉన్న ప్రతి ట్రామా ఎక్స్పీరియన్స్కి try to find out three positive childhood experiences. మనం ఎందుకు అలా చేయాలి? ఎందుకంటే మనకున్న ఎక్స్పీరియన్స్ వల్ల ఆ ట్రామాకి ఒక నెగిటివ్ ఎండ్ ఉంది. సో మనం ఎప్పుడు పాస్ట్కి వెళ్ళినా సరే నెగిటివ్ ఎండ్తోనే బయటకు వస్తాం. కానీ పీసీఈస్ రాసుకోవడం వల్ల we're giving you giving it a continuation. So మనం ఆ ట్రామాని కంటిన్యూ చేస్తూ ఒక పాజిటివ్ నోట్తో ఎండ్ చేస్తాం. So whenever you think about that, now you will have to restructure or renew your thinking to P C Es, positive childhood experiences వల్ల మనం దాన్ని కౌంటర్ చేయాలి. అలా కౌంటర్ చేయడం వల్ల మనకి good mental health or you know emotional balance. Life is all about balancing. You will have to balance an A C E with three P C Es. I hope this will encourage you and help you to deal with your past. Make peace with your past.
So find, try to find a balance, and I hope this video will help you in dealing with your past. Take care.